హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా కురుమ ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఇక కురుమ యువ చైతన్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఇటీవల నూతనంగా ఎన్నికైన 250 మంది కురుమ సర్పంచులు, ఉప సర్పంచులను మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, ఎంపీ ఈటెల రాజేందర్ సన్మానించారు. కురుమలు రాజకీయంగా ఎదిగినప్పుడే సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుందని మాజీ గవర్నర్ దత్తాత్రేయ అన్నారు. విద్యారంగంలో రాణించేందుకు కురుమ సంఘాలు వసతి గృహాలు నిర్మించుకోవాలని ఆయన సూచించారు. ప్రజల మధ్య ఉండేవారినే విజయం వరిస్తుందని, ఎమ్మెల్యే, ఎంపీల గెలుపు కంటే సర్పంచులుగా గెలవడం గొప్ప విషయమని ఎంపీ ఈటెల రాజేందర్ కొనియాడారు. ఇదే వేదికపై 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడంతో పాటు గిన్నీస్ బుక్ రికార్డు గ్రహీత అందే కిరణ్ కుమార్ను ప్రత్యేకంగా సత్కరించారు.
బండ శోభ సర్పంచ్ కళ్యాణ్ సాంబశివుడు గారి బంధువు తోటకూరి శంకరన్న గారు, వీరవెల్లి.
మహిళలు రాజకీయాల్లో రావడం చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాలు అనేవి పవిత్రమైనవి. రాజకీయాలు ఎప్పుడు కూడా అపవిత్రం చేయకూడదు. పవిత్రం ఎందుకంటే ప్రజాసేవకు నిలబడినటువంటి కేంద్రము రాజకీయం అని మీకు మనం చేస్తాం. రాజకీయం వ్యాపారం కాదు, రాజకీయం సొంత ఆస్తులు పెంచుకోవడం కోసం కాదు, రాజకీయం ప్రజాసేవ కోసం నిస్వార్థంగా. ఇక్కడ కురుమకుల సంఘం కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఒక బ్యాంకర్ సమావేశం జరిగింది. ఉన్నారు వారు 99% అప్పులు తెచ్చుకున్నారు. మనం అభివృద్ధి కావాలంటే నీతి నిజాయితీ చాలా అవసరం. తర్వాత నిబద్ధత చాలా అవసరం. నిబద్ధత ఉండాలి.
అయితే మీరు మాత్రం సరితమ్మ ఆవేదన అయితే ఉందో చాలా అర్థవంతమైనది గుర్తుపెట్టుకోండి, అర్థవంతమైనది. ఇవాళ దత్తన్న వస్తాడు. ఎందుకు వస్తాడు అంటే మా సంఘం పిలిచింది, సంఘానికి ప్రోత్సహించాలి, మాలాంటి వాళ్ళం కదా, మార్గదర్శకం ఉండాలని చెప్పి వస్తాడు. కానీ దత్తన్న అందరి సద్య అని చెప్పి పొత్తుల సద్ది దత్తన్న అంటే ఈ వర్గం ఆ వర్గం కాదు. వారి అనుభవం ఏంది, వారి అనుభవం ఏంటి? ఎవరిని తులనాడద్దు, ఎవరు తిట్టద్దు, ఎవరి గురించి శత్రుత్వపూరితంగా మాట్లాడద్దు. మాకేం కావాలో చెప్పుకోవాలి, మనకేం కావాలో చెప్పుకోవాలి తప్ప ఎవరిని తిట్టద్దు. మన సంస్కారం ఉన్న వాళ్ళం, సభ్యత ఉన్న వాళ్ళం.
మహిళలు రాజకీయాల్లో రావడం చాలా సంతోషం. ఎందుకంటే రాజకీయాలు అనేవి పవిత్రమైనవి. రాజకీయాలు ఎప్పుడు కూడా అపవిత్రం చేయకూడదు. పవిత్రం ఎందుకంటే.